ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 10th class చదువుతున్న విద్యార్థులకు చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఈ వీడియో ద్వారా అందిస్తున్నాం. ఎస్ఎస్సి బోర్డ్ ఫైనలీగా రివైజ్ చేసినటువంటి బ్లూ ప్రింట్ అలాగే మోడల్ పేపర్స్ని రీసెంట్గా రిలీజ్ చేసింది. ఈ మోడల్ పేపర్స్ని, బ్లూ ప్రింట్ని ఎనలైజ్ చేసినప్పుడు మనకు చాలా స్పష్టంగా కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. దాంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రాబోతున్నటువంటి పబ్లిక్ ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోలో రాబోతున్నటువంటి పబ్లిక్ ఎగ్జామ్ ఎలా ఉండబోతున్నాయి అంటే ఈజీగా ఉంటాయా లేకపోతే కష్టంగా ఉంటాయా అనే విషయాన్ని చాలా క్లియర్గా చూద్దాం. ఇక ఎస్ఎస్సి బోర్డు రివైజ్ చేసి రిలీజ్ చేసినటువంటి బ్లూ ప్రింట్ మోడల్ పేపర్స్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ పాయింట్ మనకు అర్థమవుతే అయ్యేది ఏంటంటే అది సిలబస్ అనేది కొత్త సిలబస్ కాదు, లాస్ట్ ఇయర్ కొత్తగా ఇంప్లిమెంట్ చేసిన సిలబస్. ఈ సిలబస్ పూర్తిగా ఎన్సిఈఆర్టీ సిలబస్. ఇది పాయింట్ 1. ఇక పాయింట్ 2 ఏంటంటే లాస్ట్ ఇయర్ చేసింది ఏంటంటే కొత్త సిలబస్ కాబట్టి ఆ సంవత్సరం విద్యార్థుల కోసం ఎస్ఎస్సి బోర్డు సో ఎగ్జామ్కి ముందు అంటే జనవరి డిసెంబర్ ఆ టైంలో చేసినటువంటి ఇంప్లిమెంటేషన్ ఏంటంటే కొన్ని సెట్ ఆఫ్ క్వశ్చన్స్ని ముందుగానే ఎస్ఎస్సి బోర్డు అఫీషియల్గా రిలీజ్ చేసింది. ఆ క్వశ్చన్స్ నుంచి 2024-25 అకాడమిక్ ఇయర్ చదివినటువంటి 10th class విద్యార్థులకు 2025లో జరిగినటువంటి పబ్లిక్ ఎగ్జామ్లో దాదాపుగా 50 to 60% ప్రతి సబ్జెక్ట్ నుంచి ఆ ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ నుంచి వచ్చాయి. ఇక ఈసారి అంటే మీకు ఇలాంటి ఏర్పాట్లు ఏమీ లేవు. అది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి పాయింట్ 1. సిలబస్ సేమ్ సిలబస్ కాబట్టి బ్లూ ప్రింట్ని రివైజ్ చేశారు కాబట్టి బ్లూ ప్రింట్కి తగ్గట్టుగా మోడల్ పేపర్స్ కూడా రిలీజ్ చేశారు కాబట్టి ఈసారి అలాంటి సెట్ ఆఫ్ క్వశ్చన్స్ని ఇవ్వడం లేదు. ఇది పాయింట్ని మీరు అర్థం చేసుకోండి. ఈ పాయింట్ ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈసారి లాస్ట్ ఇయర్ లాగా ఎగ్జామ్స్ అనేవి జరగవు. రెండోది ఏంటంటే బ్లూ ప్రింట్ని బాగా మార్చారు అని అనుకుంటున్నారు. బ్లూ ప్రింట్లో కానీ మోడల్ పేపర్లో కానీ గత క్వశ్చన్ పేపర్ని పరిశీలించినప్పుడు జరిగినటువంటి మార్పులు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. సో ఏంటంటే ఆ మార్పులు చాలా ఎక్కువగా ఉంటాయి అని మనం ముందు ఎక్స్పెక్ట్ చేసాము, భారీ మార్పులు ఉంటాయని. మార్పులు అనేవి చాలా నామినల్గా ఉన్నాయి. యాజ్ ఏ స్టూడెంట్కి మీకు మార్పులు అనేవి ఎక్కువగా కనపడవు. సో క్వశ్చన్స్ని ఒక 6 గ్రూప్స్గా డివైడ్ చేయడం తప్ప సో క్వశ్చన్స్లో వచ్చేటటువంటి పెద్ద మార్పులేమీ లేవు. సో ఆ తర్వాత మీరు ఏ సబ్జెక్టు చూసినప్పటికీ కూడా అది లాంగ్వేజెస్ కానీ లేకపోతే గ్రూప్ సబ్జెక్ట్స్ కానీ మోడల్ పేపర్ని పరిశీలిస్తే అలాగే బ్లూ ప్రింట్ని పరిశీలిస్తే గత మోడల్ పేపర్ని లేక గత సంవత్సరం క్వశ్చన్ పేపర్స్ని ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్స్ని గత సంవత్సరం బ్లూ ప్రింట్ని, ఇప్పుడు రిలీజ్ చేసిన బ్లూ ప్రింట్ని జాగ్రత్తగా దగ్గర పెట్టి అబ్జర్వ్ చేసి అనలైజ్ చేసినప్పుడు రెండు విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఒకటి ఏంటంటే మార్పులు అనేవి పెద్దగా లేవు. సో అంటే 10 to 20% మాత్రమే చేంజెస్ అనేవి ఉన్నాయి. సో ఈ చేంజెస్ కూడా ఎలాగున్నాయి అంటే క్వశ్చన్స్ని ఒక 6 గ్రూప్స్గా డివైడ్ చేయడం తప్ప, సో దాని ఈ సెట్ ఆఫ్ క్వశ్చన్స్ ఇవ్వటం, ఆ సెట్ ఆఫ్ క్వశ్చన్స్ నుంచి రేపు పబ్లిక్ ఎగ్జామ్లో కనీసం ఒక 50% క్వశ్చన్స్ రావటం, ఇలాంటి ఏర్పాట్లు ఏమీ లేవు. సో ఈ విషయం మనకి ఏం చెప్తుందంటే గత సంవత్సరంలా కాకుండా ఈసారి ఎగ్జామ్స్ అనేవి కష్టంగా ఉండబోతున్నాయి. ఇది పాయింట్ 1, మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది. రెండోది ఏంటంటే మనకు సో ఎన్సీఈఆర్టీ కానీ సిబిఎస్ఈ బోర్డులు, ఎన్సీఈఆర్టీ సిలబస్ని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి సిబిఎస్ఈ బోర్డ్ క్వశ్చన్ పేపర్ లాగా మన పేపర్ అనేది ఉండటం లేదు. ఈ పాయింట్ని అర్థం చేసుకోండి. సో అక్కడ క్వశ్చన్స్ అనేవి టఫ్గా ఉంటాయి. ఆ క్వశ్చన్స్ని ఆన్సర్ రాయటానికి బై హార్ట్ చేసినటువంటి పద్ధతి అనేది సరిపోదు. మన వాళ్ళు ఏం చేశారంటే ఆ ప్రొసీజర్ని ఫాలో అవటానికి కొంత ట్రై అనేది చేశారు. అలాంటి కొన్ని క్వశ్చన్స్ కూడా మన క్వశ్చన్ పేపర్లో రాబోతున్నాయి. అంటే ఒక పాయింట్లు చెప్పాలంటే బై హార్ట్ చేసేసి రాసేటటువంటి క్వశ్చన్స్ ఆ దాని మీదే డిపెండ్ అయ్యి ఈ 10th class pass అవ్వటం లేక 10th క్లాస్లో 95% తెచ్చుకోవటం అనేది 100% ఇంపాసిబుల్. సో అంటే మీరు కేవలం బై హార్ట్ చేస్తేనే, బై హార్ట్ చేసేటటువంటి ఆ రకమైనటువంటి మెంటాలిటీ ఉంటే ఆ మెంటాలిటీని మార్చుకోండి. కేవలం బై హార్ట్ వల్ల మీకు 95లు అవి రావు. సో ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇప్పుడు మీరు ఎలా ఉంటాయండి క్వశ్చన్ పేపరు, ఆలోచించి రాసేటటువంటి విషయ పరిజ్ఞానం కలిగినటువంటి క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. అంటే దీనికి ఆన్సర్ ఎలా రాయగలమంటే మీరు క్లాస్లో శ్రద్ధగా వినటం, మీరు విషయాన్ని అర్థం చేసుకోవటం, మీరు ఓన్గా ఎనలైజ్ చేయడం అనేది చాలా ముఖ్యం. ఆన్సర్ అనేది మీకు ఇచ్చినటువంటి మెటీరియల్ నుండి యాజ్ it ఈజ్గా కాపీ అండ్ పేస్ట్ అనేది చేయకూడదు. మీ సొంతంగా ఆలోచించి మీ సొంత వర్డ్స్లో ఆన్సర్ అనేది రాయవలసి ఉంటుంది. అలాంటి ఆన్సర్స్కి వెయిటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో యాక్చువల్గా ఇదేంటంటే సిబిఎస్ఈ తో ఇన్స్పైర్ అయ్యి, సిబిఎస్ఈ మోడల్తో ఇన్స్పైర్ అయ్యి ఈ కాన్సెప్ట్ని తీసుకురావటం జరిగింది. సో ఇది తెలివైన విద్యార్థులకి చాలా మంచిగా యూజ్ అవుతుంది. కొంతమంది ఉంటారు కేవలం బైహార్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి బైహార్ట్ చేస్తున్న వాళ్ళకి ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఫైనల్గా వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కాబట్టి ఒక పాయింట్ అయితే చెప్పగలను. అదేంటంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు మీరు రాయబోయేటటువంటి పబ్లిక్ ఎగ్జామ్ అంత ఈజీగా ఉండవు. ఇది 100% గ్యారంటీ. కాబట్టి క్వశ్చన్ పేపర్ ఎలా ఉన్నా, ఏది ఎలాగున్నా ఖచ్చితంగా మనం యుద్ధం చేస్తున్నాం కాబట్టి, సో యుద్ధ రంగం గురించి ఆలోచించకుండా మనం ఖచ్చితంగా యుద్ధంలో విజయం సాధించాలి. కాబట్టి ఆ యుద్ధానికి తగ్గట్లుగా మనం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు మీ యుద్ధం ఎగ్జామ్ అనేటటువంటి యుద్ధానికి సంబంధించి మీరు ఇక్కడ నుంచి ప్రిపరేషన్ అనేది ఒక ప్లాన్, ఒక స్ట్రాటజీ ప్రకారం స్టార్ట్ చేసినట్లయితే 100% 95, 98 మార్క్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పేపర్. ఇది వీడియో. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ 10th క్లాస్కి సంబంధించినటువంటి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం, మర్చిపోవద్దు. Thank you.